టింగ్ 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 టింగ్.
ఏంటిది అది?
Water bottle.
ఎవరిది?
సహస్ర పాప.
మరి నీదేది? ఓ నీది ఏడుంది, ఇక ఏడుంది వాటర్ బాటిల్.
మండుతున్నట్టుంది.
జస్ట్ 30 లీటర్లే పడతాయి దాంట్లో. ఎవరిది?
సహస్ర అన్నం అండి నాకు. ఇదేమో అన్నం తినే ప్లేట్, ఇదేమో అన్నం వడ్డించే గరిటె, మంచినీళ్ళ గ్లాస్.
ఈ టబ్ ఉంది కదా, స్రవంతి పల్లెం, అన్నం తినే పల్లెం. ఇగోండి, ఇది మంచినీళ్ళ గ్లాసు స్రవంతి. టీ గ్లాసు ఇగోండి నెల ఉంది, ఇది టీ గ్లాసు. ఇది ఇక ఇటు చూడమ్మ ఒకసారి. ఇక శాలరీలు ఎప్పుడు ఇస్తాం మరి మాకు?
సార్ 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 ఏంటి సార్ అది?
శార్లీర్లు లేవు మా,
శారీ కాదమ్మా, శాలరీ.
శార్లీర్లు లేవు అబ్బాయి.
అమాయక మీరు కించం.
ఏంది అట్ట వదిలేసిపోయినా?
ఏమైంది ఇంతలో? పిల్లలు వేసిద్దని పోయి
ఇంట్లో దెయ్యాలు వచ్చి గుంజకపోతే ఏం చేస్తావు?
దెయ్యాలు. నేను దెయ్యాలు కొంత పోవాలంటే ఒక దెయ్యం అయితే సరిపోదు, ఒక 10 దెయ్యాలు కావాలి.
మండుతున్నట్టుంది.
ఎన్నీళ్ళతో స్నానం చేస్తారా, ఐసు గడ్డలు కొడతారు అబ్బాయి అంటే వినట్లేదు మాట. Hi, welcome to Mavija vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. నాకైతే ఏడిపోతుంది ఇప్పుడు బయట నుంచి ఉంటుంది, అంత చలి అవుతుంది. ఇప్పుడు అంతా సన్నీళ్ళు స్నానం చేయాలంటే నేను ఇంత గట్టిగా మాట్లాడుతుంటే ఇంకెక్కడ మాట్లాడి నేను. ఎన్నీళ్ళతో స్నానం చేస్తారా, ఐసు గడ్డలు కొడతారు అబ్బాయి అంటే వినట్లేదు మాట.
అయిపో, ఏం కలగన్నా 4 దెయ్యం అయిపోద్ది.
ఓ 10 నిమిషాలు కూర్చొని తాగుతావా?
ఏం కావాలి, 10 నిమిషాలు కూర్చుంటే టైం 9:30 అయింది.
ఇలా
ఇంక 10 నిమిషాలు కూర్చుంటే 10 అయిద్ది. పో పో, పిల్ల కూడా పనుకుంది, మళ్ళీ లేస్తుంది. పో.
లకారం పోదామా?
ఎక్కడికమ్మా?
లకారం చలి వేస్తుంది బావా, రోజు చేస్తారు.
ఏంది
లకారం పోదామా?
చలి పట్టదు అప్పుడు? పని చేయడానికి చలి పుట్టిద్ది నీకు, కళాకారాలకి ఎట్లోకి పోవడానికి చలి పుట్టదా?
ఈడే నుంచొని ఇంట్లోకి రాని ఇట్లే. నేను ఇన్ని బట్టలు ఉతికిన, బుట్టేడు బట్టలు, గిన్నెలన్నీ ఆడే ఉన్నాయి. ఇంకా గిన్నెలు ఆడే ఉన్నాయి. 10:30 అవుతుంది టైం, చలి పెడుతుంది మస్తు. స్నానం చేయకపోతే ఇంట్లోకి రాను అని అంటాను. వేడి నీళ్ళు కూడా కాదు, మళ్ళీ సన్నీళ్ళు. ఒక రోజుకి ఎవరు నేను జతలు చేస్తారా?
ఏందమ్మా
ఎవరు ఇడిచారు?
సహస్రం.
ఆమె అయితే ఇడిసిద్ది.
అదే ఒక్క రోజుకి ఇన్ని జతలు ఎవరన్నా ఇస్తారంట. అయితే వణుకొస్తుంది నుంచి.
మరి పగులు మొత్తం ఏం చేస్తావు ఇప్పుడు దాకా కూర్చొని?
నేనే కరెంట్ లేదే అమ్మ, నీళ్ళు లేవు, నేను బట్టలే.
మరి కరెంట్ ఉన్నా లేకపోయినా ఒక గాబులో పెట్టుకోవచ్చుగా.
నాకేం తెలుసు ఇవాళ కరెంటు పోద్దని. చెప్పు, నాకేమైనా ముందు కళలు వస్తాయా? డజన్ ఉన్నాయి కరెక్ట్, డజన్ ఉన్నాయి.
ఏంది మేడం గారియా?
నా ఎంప్లో డాయర్లు కరెక్ట్ డజన్ ఉన్నాయి. బొచ్చెల్దామని పోతున్నాను, అరిపి మా అయ్యే కానీ చలేస్తుంది బయట.
సర్లే,
తోడికి నుంచి
ఇప్పుడు ఎందుకు రేపు దమ్ముకునే దానికి?
గిన్నెలన్నీ బయట వేసినావు కానీ ఎవరన్నా ఎత్తకపోతే నా గిన్నెలు
అయ్యా ఎవడెత్తపోతారు స్టీల్ గిన్నెలు?
నీకు తెలీదు. స్టీల్ గిన్నెలకు కూడా దొంగలు,
ఏందమ్మా
స్టీల్ గిన్నెల కోసం దొంగలు వస్తారే.
నీలాంటి వాళ్ళే స్టీల్ గిన్నెలు దొంగతనం చేసేది. పగులు మొత్తం పనుకోయిగా, అర్ధరాత్రి పెట్టు దుకాణం.
ఏ నేను పండుకోలేదే, కరెంట్ లేదంటే
ముఖం చూస్తే అర్థమవుతుంది.
నాకు వణుకొస్తుంది,
ఎందుకు
అంత చలి వేస్తుంది. ఏంది అట్ట వదిలేసిపోయినా?
ఏమైంది ఇంతలో? పిల్లలు వేసిద్దని పోయా.
ఇంట్లో దెయ్యాలు వచ్చి గుంజకపోతే ఏం చేస్తా?
తెయ్యాలా నిన్న?
అది చూడు అసలు అట్టుందాడ, భయం అవుతుంది.
నిన్ను దెయ్యాలు కొందపోవాలంటే ఒక దెయ్యం అయితే సరిపోదు, ఒక 10 దెయ్యాలు కావాలి.
ఎందుకయ్యా
నువ్వే దెయ్యాలు చేసే టైంకి చేస్తున్నావు పని. మళ్ళీ నీకు లైట్ చూపించడానికి ఒక అసిస్టెంటు
మరి నువ్వు నా అసిస్టెంట్వే, ఉన్నది ఎందుకే?
ఏడిచేవలే.
ఎంప్లాయీ తొందరగా పండుకుంది,
ఎంప్లాయ్ ఏమన్నా తిందా మరి?
ఎంప్లాయీ అన్నం తింది,
మరి మాకు జీతాలు ఎప్పుడు ఇచ్చేది?
జీతం డబ్బులు. మీ ఇంట్లో గిన్నెలు దాన్ని బట్టలు ఉతుకుతున్నందుకు నాకు ఇవ్వాల.
నేనేమో అసిస్టెంట్నే, ఎంప్లాయీగా నువ్వు.
వద్దులే, నేను అసిస్టెంట్ ఉండు, నువ్వు ఓనర్ ఉండు.
శాలరీలు ఎప్పుడు ఇస్తావు మరి మాకు?
శాలరీలు లేవు, ఏం లేవు.
శార్లీర్లు
ఏంటిదిరా?
శార్లీర్లు లేవు మా.
శారీ కాదమ్మా, శాలరీ.
శార్లీర్లు లేవు అబ్బాయి.
తోము గబగబా ఫస్ట్ దోమలు కొడుతుంటేనేమో.
నాకు కూడా కొడుతున్నాయి అబ్బాయి, నీకే కాదు. ఇటు పెట్టు, ఆ బలి గబాలు నా మీద దూకిందనుకో ముందుకు పడతా నేను.
సట్టెలని సతుకుతాయి, సట్టెలని సతుకుతాయి,
నేను పడతానని బాధ వేయట్లే, నీ షర్ట్లను తాగుతారు ఏంటిదైతే ఏమైతే
సతుకుతాయి.
సతుకుతి అని బాధ అవుతుంది నీకు. ఏ నేను బియ్యం కడిగట్లేదు, బియ్యం కడిగట్లే నేను.
బియ్యం వచ్చి మెమ్మొచ్చి కడిగిద్దా?
నిజం బియ్యం కడిగట్లే నేను, కడిగి పెట్టుకో.
నేను ఎందుకు అడుగుతాం?
నేను పని చేస్తున్నాను ఈడ, వద్దు పోమాకు దెయ్యాలు.
ఎవరిది?
సహస్ర అన్నం అండి దాకిది, ఇదేమో అన్నం తినే ప్లేట్, ఇదేమో అన్నం వడ్డిచ్చే గరిటె, మంచినీళ్ళ గ్లాస్.
స్రవంతి అన్నం తినే పళ్ళెం. ఇగోండి, ఆమె మంచినీళ్ళ గ్లాసు, స్రవంతి మంచినీళ్ళ గ్లాసు.
ఏందమ్మి
ఇగోండి
ఇట్ట తయారైతున్నవి
ఇది ఉందిగా స్రవంతి టీ తాగే గ్లాసు. ఇది
ఎందుకే ఇట్ట తయారైతున్నవి?
మంచినీళ్ళ లోట. ఇది స్రవంతి పళ్ళెం. ఇగోండి ఈ టబ్ ఉంది కదా, స్రవంతి పళ్ళెం, అన్నం తినే పళ్ళెం. ఇగోండి ఇది మంచినీళ్ళ గ్లాసు స్రవంతి. టీ గ్లాసు ఇగోండి ఎల్ల ఉంది, ఇది టీ గ్లాసు. ఇది ఇక ఇటు చూడమ్మ ఒకసారి. ఇక
ఏందమ్మి నువ్వు ఇట్ట తయారైతున్నవి ఏంది అసలు?
ఇది ఏమి తినే అనమాట ఇవన్నీ.
నీకు ఇష్టాలు ఎక్కువైతున్నాయి నీ కాడ. టింగ్ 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 టింగ్.
ఏంటిది అది?
Water bottle
ఎవరిది?
సహస్ర పాప.
మరి నీదేది? ఓ నీది ఏడుంది, ఇక ఏడుంది వాటర్ బాటిల్. జస్ట్ 30 లీటర్లే పడతాయి దాంట్లో వాటర్ బాటిల్.
ఎందుకే ఇచ్చి చేతనం ఎందుకు నువ్వు?
హలో అడికి
అమ్మే రేపు చేతలే స్నానం
నీ పో చేపు స్నానం చేసి వచ్చేదానికి సచ్చిందాక పని చేసి ఆడంట్లే పో బయటికి పో.
చలి చలి పొద్దున్న చేస్తా, 4ంటికి లేచి చేస్తా.
చాలు, రేపటిది రేపే, మరి ఇవాళది రేపటిది రేపు తినవుగా, ఏ రోజు దారే తినేది కూడా. పో చేసి రాపో.
స్నానం అయితే ఎట్టయితే చేపించిండు, బయటికి పోతే గడ్డలు కట్టేటట్టు ఉంది. బయటికి పోతే గడ్డలు కట్టేసేటట్టున్నా. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks from watching.